Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో చిక్కుడుకాయ నిల్వ పచ్చడిని పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ పచ్చడి ఆవకాయకి ఏమాత్రం తగ్గకుండా ఈ చిక్కుడుకాయ పచ్చడి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే నేను ఇక్కడ హాఫ్ కేజీ చిక్కుడుకాయలను తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా వాష్ చేసుకొని పొడిగుడ్డతో తడి లేకుండా తుడుచుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకొని తీసేసుకోవాలి. నేను చూపించే ఈ చిక్కుడుకాయలను తీసుకుంటే పచ్చడి అనేది చాలా బాగుంటుంది. అలాగే ఈ చిక్కుడుకాయ మనకి బయట మార్కెట్లలో దొరకదు, వీటిని ఇళ్ళల్లో పెంచుతారు. మీకు ఈ చిక్కుడుకాయలు దొరకకపోతే వేరే చిక్కుడుకాయలతో కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని చిక్కుడుకాయలను వేపుకోవడం కోసం అందులో సరిపడంత ఆయిల్ అనేది వేసేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలని ఆయిల్లో వేసి ఫ్రై చేయాలి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ చిక్కుడుకాయలను మంచిగా వేంపేసుకోవాలి ఆయిల్లో. మధ్య మధ్యలో కలుపుతూ మాడనివ్వకుండా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఈ విధంగా వేంపేసుకోండి. చిక్కుడుకాయ ముక్కలు అనేవి మొత్తం ఆయిల్లో వల్లిపోయేంత వరకు కూడా, గింజలను కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కూడా ఈ విధంగా మనం ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఒక గ్లాస్ వాటర్ని తీసుకొని ఆ వాటర్ని హీట్ చేసేసుకోవాలి. ఈ వాటర్ హీట్ అయిన తర్వాత ఒక 250 గ్రామ్స్ కొత్త చింతపండు ఏదైతే ఉంటుందో ఆ చింతపండుని తీసుకొని ఈ వేడి చేసుకున్న వాటర్లో ఈ చింతపండును వేసి పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు పోపు పెట్టేసుకోవడం కోసం తగినంత ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి కొద్దిగా జీలకర్ర, కొన్ని మిర్చి గింజలు, అలాగే ఎండుమిర్చి, అలాగే కొద్దిగా ఆవాలు వేసేసుకొని ఒకసారి ఆయిల్లో మంచిగా ఫ్రై చేయండి. ఇప్పుడు పోపు వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వెల్లుల్లిపాయలు వేసేసుకోండి. వెల్లుల్లిపాయలు కూడా వేగిపోయిన తర్వాత ఈ పోపుని పక్కన పెట్టేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఇంకో గిన్నె తీసుకొని అందులో కొద్దిగా ఆవాలు, కొద్దిగా మెంతులు వేసి మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. మంచిగా వేగిపోయిన తర్వాత ఈ విధంగా వేగిన తర్వాత మిక్సీలో వేసి మెత్తని పౌడర్ అనేది చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. అండ్ అలాగే ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఏదైతే ఉంటుందో దాన్ని కూడా మనం మిక్సీ జార్లో తీసేసుకొని మంచిగా మెత్తని పేస్ట్ లాగా చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మంచి పేస్ట్ అనేది రెడీ అయిపోతుంది కదా. సో ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసేయండి. వేసేసి మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జు ఏదైతే ఉంటుందో దాన్ని మంచిగా ఆయిల్లో వేసి మంచిగా ఫ్రై అనేది చేసేసేయాలి.
ఈ విధంగా మనం ఈ చింతపండు గుజ్జును ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు చింతపండులో నుండి ఫ్రై అనేది చేసేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ అనేది సపరేట్ అయినాక స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా మనం పోపు చేసుకున్న పోపు అయితే చల్లారిపోయింది కదా, ఇప్పుడు ఆ పోపుని మనం ముందుగా వేంపి పెట్టుకున్న చిక్కుడుకాయల్లో వేసేసేయాలి. అండ్ అలాగే మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్న చింతపండు గుజ్జును కూడా ఈ చిక్కుడుకాయలలో వేసేయాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ పసుపు వేయాలి. అండ్ అలాగే కారాన్ని కూడా మీ రుచికి తగ్గట్టుగా మీరు ఎంత అయితే తింటారో అంత తగ్గట్టుగా మీరు కారాన్ని యాడ్ చేసుకోండి. అయితే ఇక్కడ 4 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం అనేది యాడ్ చేసుకున్నాను. అండ్ అలాగే 3 టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. అండ్ అలాగే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతుల పొడిని కూడా వేసేసి మంచిగా మిక్సింగ్ అనేది చేసేసేయాలి. చిక్కుడుకాయ ముక్కలకి మసాలాలు మొత్తం మంచిగా పట్టేలాగా ఈ విధంగా మంచిగా మిక్స్ అనేది చేసేసుకోండి. అంతే, మనకి చిక్కుడుకాయ పచ్చడి అనేది రెడీ అయిపోయినట్టే. వేడి వేడి అన్నంలో ఒక్క స్పూన్ ఈ చిక్కుడుకాయ పచ్చడి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది టేస్ట్ అనేది. నెల రోజుల పాటు మనకి ఈ చిక్కుడుకాయ పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. అండ్ అలాగే ఈ సీజన్లో మనకి మంచి మంచి చిక్కుడుకాయలు కూడా దొరుకుతాయి కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. పచ్చడిని ఒక 2 రోజుల పాటు మంచిగా ఊరనివ్వాలి. అందులో ఉన్న ఆయిల్ అనేది బయటికి తేలి ఆ పులుపు, కారం, ఉప్పు అనేది కూడా ముక్కకి మంచిగా పడుతుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి. Thank you for watching.